నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా రాదని చెప్పేసి స్పీకర్ అయ్యన్న పాత్రుడు చెప్పేశారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు స్టూడియోలో Analyst Ashok కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా రాదని చెప్పేశారు అసెంబ్లీలో. అయితే ఈ రోజు అది చెప్పిన తర్వాత మాజీ CM Jaganmohan Reddy press meet పెట్టి మాట్లాడారు. దీని మీద స్పందన ఏంటి?
ఎవరైనా ఒకసారి ముట్టికాయలు తింటే రెండోసారి మారుతారు, రెండుసార్లు ముట్టికాయలు తింటే మూడోసారి కన్నా మారుతారు. గత ఇప్పుడు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తొలి రోజు జగన్మోహన్ రెడ్డి పోయి సంతకం పెట్టి వచ్చాడు. సంతకం ఏ సమయంలో పెట్టాడంటే మాజీ సీఎం హోదాలో ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆసీనులు అయిన తర్వాత, అంటే ఎమ్మెల్యేలు కూడా అందరూ పూర్తిగా సంతకం పెట్టి, అంటే పలానా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అనబడే నేను పలానా పేరు, లేదా పలానా చిత్తూరు ఎమ్మెల్యే అని నేను అని చెప్పి అందరూ సంతకాలు పెడతా ఉంటారు కదా. వీళ్ళకంటే ముందు ముందు మంత్రులు సంతకాలు పెడతారు. మంత్రులు సంతకాలు పెట్టిన తర్వాత ఇమ్మీడియట్గా రెస్పెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి దగ్గర సంతకం పెట్టించారు. అక్కడ దాకా ఈ యొక్క అంటే ప్రతి ఒక్కటి సాంప్రదాయంలో భాగంగా జరుగుతుంది. అక్కడ ఏమైందంటే మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో ఈ టీడీపీ వారిది ప్రభుత్వం ఉంది, కనీసం ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డికి లేదు. కాబట్టి ఆయన అవమానించాలంటే, ఆయన హేళన చేయాలంటే వీళ్ళు మొత్తం ముందు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల దగ్గర సంతకాలు పెట్టించి ప్రమాణ స్వీకారం చేపించేసి జగన్మోహన్ రెడ్డి దగ్గర తర్వాత సంతకం పెట్టించుకోవచ్చు. పెద్ద మ్యాటర్ ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి శైలి ఈ కూటమి పార్టీ నేతల కన్నా ఉండింటే. కానీ మంత్రులు సంతకాలు పెట్టిన తర్వాత ఇమ్మీడియట్గా రెస్పెక్ట్ ఆ హోదా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. ఆయన పోయి సంతకం పెట్టాడు, అటెండెన్స్ చేసుకున్నాడు. తర్వాత రోజు నుంచి శాసనసభకు రాలా. తర్వాత రోజు అంటే ఏదైతే నాకు ఏదో అవమానం జరిగిపోయింది ఇవన్నీ అక్కడికి ఆయనకు అంత రెస్పెక్ట్ ఇచ్చారు. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల తర్వాత ఆయనకి ఏమి ఇవ్వాల. మంత్రులు అంటే సాంప్రదాయాల్లో భాగంగా ఇమీడియట్గా సంతకం పెట్టించారు కదా. తర్వాత రోజు ఆయన నల్ల బ్యాడ్జీలు నల్ల కండువాలు వేసుకొని వచ్చి అక్కడ ఏదైతే అంటే అసెంబ్లీ సమావేశాలకు వచ్చే ముందు ఆ మాదిరి రాకూడదని చెప్పి పోలీసు వారు అడ్డపడినప్పుడు, ఏ మధుసూదన్ రెడ్డి నేను అది చేసేస్తాను ఇది చేసేస్తానని చెప్పి కూడా ఒక ఎస్పీ కూడా ఆ మాదిరి జగన్మోహన్ రెడ్డి బెదిరింపులు తిరిగిన పరిస్థితి మనం చూసాం. కానీ ఇప్పుడు మీరు అడిగిన దానికి మెయిన్ మ్యాటర్ ఏంటంటే, గత సంవత్సరం ఒక ఆరు నెలల కాలం క్రితం జగన్మోహన్ రెడ్డి స్పీకర్కి ఒక లేఖ రాశారు. లేఖ స్పీకర్ ఆల్రెడీ చూసుకున్నారు, అది హోల్డ్లో ఉందంటే ఆయన రాసిన తీరు ఏ విధంగా ఉందంటే లేఖ రూపంలో కూడా బెదిరింపులకి చాలా రకాల అభియోగాలకి తావునిచ్చే విధంగా, అంటే ఆయన మాటల్లో కూడా ఆఖరి లేఖ రూపంలో కూడా దూషణలు ఉన్నాయి. ఎక్కడ కూడా నాకు ప్రతిపక్ష హోదా కావాలా అని చెప్పి అభ్యర్థించే విధంగా లేనే లేదు. అది ఆ లేఖ సారాంశం. ఈ తర్వాత సాక్షి కావచ్చు, ఆ మెయిన్ ఏదైతే వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, వాళ్ళు ఏం చేయడం మొదలుపెట్టారంటే ప్రచారము, హైకోర్టు ఆల్రెడీ ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్పి స్పీకర్ చెప్పింది, కానీ స్పీకర్ ఇవ్వట్లేదు అని చెప్పినాడు అని ఆ మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా ఆ మాదిరి కోడి కూస్తూ ఉంది. సో ఇదంతా ఇదంతా ఎవరు బ్రేక్ చేయాలా? ఆటోమేటిక్గా స్పీకరే బ్రేక్ చేయాలా. అసెంబ్లీ సాక్షిగా ఆయన బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి పొగబెట్టారు ఎవరు, ఆ సాక్షి కావచ్చు, వైసీపీ వారు కావచ్చు. కాబట్టి ఆయన ఏదైనా ఒక సాధారణ ఒక ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కటి ఆ రిజిస్టర్లు మెయింటైన్ చేస్తూ ఉంటారు. అక్కడ మినిట్స్లో ఏ నిమిషం ఏ విధంగా మాట్లాడినారు, అసలు తప్పు మాట్లాడినారా, కరెక్ట్ మాట్లాడినారా, అన్ని డాక్యుమెంటేషన్లో పొందుపరుస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ స్పీకర్ స్థాయిలో మాట్లాడే అతను ఇంకెంత హుందాగా ఇంకెంత పకడ్బందీగా మాట్లాడతాడు. సో అయ్యన్న పాత్రుడు ఈ యొక్క ఏదైతే ఒక వారం పది రోజులుగా ఈ యొక్క రూమర్స్ ఎక్కువైపోయినాయో వాటికి తెరదించే విధంగా ఆయన సమాధానం వాడు చెప్పుకోవాల్సి వచ్చింది. సమాధానంగా ఘాటుగానే రిప్లై ఇచ్చాడు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే హైకోర్టుకు కానీ అదేవిధంగా అంటే హైకోర్టు అంటే హైకోర్టు అని కాదు, కోర్టులకి కోర్టులకు కానీ లేదా సభాపతి ఎవరైతే స్పీకర్ ఉంటారో వీళ్ళిద్దరి చేతుల్లో మాత్రమే ఉంటుంది మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలా లేదా అని. కానీ నేను సాంప్రదాయాలు పాటిస్తాను కాబట్టి గతంలో ఆ సాంప్రదాయాలను పాటించి మా మంత్రుల తర్వాత నీకు ఎట్టయితే అవకాశం ఇచ్చాను సంతకం పెట్టేదానికి, ఇదే విధంగా సాంప్రదాయాలు పాటించి పంతొమ్మిది వందల యాభై ఐదులో మౌలాంకర్ చట్టం ఏదైతే ఉందో ఆ రోజున కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉంటే ప్రతిపక్షంలో ఎవరు లేరు, కేవలం పది శాతం మంది ఎమ్మెల్యేలు కూడా లేనందున ఎవరికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అక్కడ. అంతెందుకు మొన్న రెండు వేల పద్నాలుగులో రాహుల్ గాంధీకి యాభై ఐదు మంది ఎంపీలు ఉండాల్సింటే కేవలం నలభై నాలుగు మంది ఎంపీలు మాత్రమే ఉన్నారని చెప్పి అప్పుడు కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఇదే కాంగ్రెస్ సుప్రీంకోర్టు తలుపులు తట్టి అయ్యా మాకు ప్రతిపక్ష హోదా కావాలా అని చెప్పి అడిగితే ఇదే సుప్రీంకోర్టు మౌలాంకర్ కేసు ఏదైతే ఇందాక నేను చెప్పానో, మౌలాంకర్ గారు first speaker of Indian parliament, ఆయన చెప్పింది డీకోడ్ చేస్తా ఇది గిని జరిగింది కాబట్టి సాంప్రదాయం ప్రకారం మీకు ప్రతిపక్ష హోదా రాదు అని చెప్పి సాక్షాత్ సుప్రీంకోర్టు కూడా చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత ఈ డిస్ట్రిక్ట్ కోర్టులు హైకోర్టులు అనేది సుప్రీంకోర్టుకి అగేన్స్ట్గా మాట్లాడేదానికి ఏది ఉండదు. ఈ యొక్క అన్ని కేసులు డీకోడ్ చేస్తా అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డికి చెప్పినారు, అయ్యా ఈ మాదిరి మీకు ప్రతిపక్ష హోదా రాదు అంటే వీళ్ళు లేని ప్రచారాన్ని ఆపాదిస్తూ సోషల్ మీడియాలో ఎక్కువ చేయడం వల్ల ఆయన దీనికి తెరదించే విధంగా అయ్యన్న పాత్రుడు ఈ విధంగా చెప్పడం జరిగింది. నా నేను ఒక మూడు రోజుల క్రితం కూడా చెప్పాను, ఇదే శాసనసభ సాక్షిగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి Pawan Kalyan గారు క్లియర్ కట్గా చెప్పాడు, మీకు ప్రతిపక్ష హోదా రానంటే రాదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పినాడు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు, నేను మాట తప్పును మడమ తిప్పు అని చెప్తాడు కదా, నేను ఇంకోసారి అసెంబ్లీ సమావేశాలకు రాను అనే స్టైల్లో అంటే అలిగిపోయినాడు మొన్న ఒక పదకొండు నిమిషాలుండి, ఇంకా ఎప్పుడు రాడనే కదా దాని అర్థం.
అవును,
కానీ ఆయనకి మెడ మీద ఒక కత్తి వేలాడుతుంది. ఆ కత్తి పేరు ఏంటంటే పులివెందుల ఎమ్మెల్యేగా ఆయన రిజైన్ చేయాల్సి వస్తుంది, డిఫాల్ట్గా విధుల నుంచి తొలగిపోవాల్సి ఉంటుంది అరవై రోజులుగానే అటెండ్ కాకపోతే. ఇప్పుడు దాదాపు ముప్పై ఎనిమిది రోజులు నలభై రోజుల దాకా అయింది. ఇంకా పద్దెనిమిది ఇరవై రోజులుగాన అసెంబ్లీ సమావేశాలు కన్నా వెళ్ళకుంటే ఈ జగన్మోహన్ రెడ్డితో పాటు మిగిలిన పది మంది కూడా రిజైన్ చేయాల్సి ఉంటుంది. సో అటు Pawan Kalyan గారు అటు చంద్రబాబు గారు నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వము అని చెప్తున్నారు.
సిగ్గు వదిలేసి అంటే అక్కడ పోయి సంతకం పెట్టేస్తే ఎమ్మెల్యే పదం అంటే ఆయనకు ఇంకొద్ది కాలం నిలబడుతుంది. దీని అంతటి నుంచి తప్పించుకుందాం అని చెప్పి ఆల్రెడీ ప్రతిపక్ష హోదా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి తెలిసి కూడా పోయి సంతకం పెట్టి వచ్చాడు ఆల్రెడీ. కానీ ఆ రోజు గవర్నర్ ప్రసంగాన్ని ప్రత్యేక దినంగా చూస్తారు కాబట్టి అది అటెండెన్స్ కిందకి కూడా రాలా. అంటే వీళ్ళకి ఎవరైతే సలహాలు ఇస్తున్నారో ఎటువంటి వాళ్ళు ఇస్తున్నారో నాకు తెలియదు, కానీ రాంగ్ వేలో జగన్మోహన్ రెడ్డిని మిస్లీడ్ చేస్తా వెళ్తున్నారు. సో అసెంబ్లీకి వస్తే ప్రజల్లో చులకనైపోతాడు. ఇంక ప్రజలు కూడా మా జగనన్న మా పులివెందుల పులిబిడ్డ అనేవాళ్ళు కూడా ఇంకా జగన్ని ఓన్ చేసుకోలేరు, వైసీపీ వారు ఎవరు ఓన్ చేసుకోలేరు. అక్కడికైనా వెళ్ళకుంటే ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు కన్నా వస్తే నిన్న మొన్న ఒక సర్వే వచ్చిందండి. ఆ సర్వే ప్రకారం ఈ పదకొండు ఎమ్మెల్యే సీట్లలో ఉప ఎన్నికలు వస్తే కేవలం నాలుగు చోట్ల మాత్రమే జగన్మోహన్ రెడ్డి పార్టీ గెలుస్తుంది. మిగిలిన ఏడు చోట్ల ఈ యొక్క కూటమి పార్టీలు గెలుస్తాయి. అటు టీడీపీ కావచ్చు, Janasena కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు. ఏడు సీట్లు ఈ పదకొండు సీట్లు ఈ యొక్క కూటమి ప్రభుత్వం గెలుస్తుంది, కూటమి పార్టీలు. జగన్మోహన్ రెడ్డి కేవలం నాలుగు గెలుస్తారని చెప్పి సర్వేలు చూస్తున్నందున వాళ్ళని కూడా ఎక్కడ పో పోగొట్టుకోవాలని చెప్పి సిగ్గు విడిచి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే చెప్పలేను కానీ మాట తప్పును మడం తిప్పును అని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకుండా మళ్ళీ ఉప ఎన్నికలకు వెళ్ళి ఈ యొక్క రికార్డెడ్ ప్రెస్ మీట్లో వచ్చి మాట్లాడుతున్నాడు కదా, వీటన్నిటికీ తెరదించే విధంగా పదకొండు స్థానాల్లో కన్నా జగన్మోహన్ రెడ్డి కన్నా గెలిస్తే రాష్ట్ర ప్రజలు వైసీపీ క్యాడర్ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డితో ఉందని నేనైతే నమ్ముతాను.
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా లేదని చెప్పేసిన తర్వాత ఇప్పుడు పది మంది కూడా వెళ్తారా వెళ్ళరా
అవును, ఎక్కడికి?
అసెంబ్లీకి?
జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటే వినాలా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట వినకుండా వాళ్ళు కన్నా అసెంబ్లీకి వెళ్తే ఆటోమేటిక్గా ఆయన షోకాజ్ నోటీస్ ఇస్తాడు. పార్టీకి మా పార్టీ నుంచి వాళ్ళు పోటీ చేయలేదు అని చెప్పి అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంది. వాళ్ళు మళ్ళీ ఉప ఎన్నికలకి వెళ్ళాలా? కానీ ఇప్పుడు బాబు గారు కానీ ఈ Janasena అధినేత Pawan Kalyan గారు కానీ చేస్తుంది ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి యొక్క వల్లభనేని వంశీని, మద్దాలగిరిని, అదేవిధంగా కరణం బలరాంని ఏ విధంగా అయితే పార్టీలోకి తీసుకున్నారో ఆ విధంగా వీళ్ళు తీసుకోవట్లేదు. వాళ్ళకి సఫిషియంట్ ఎనఫ్ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇటువంటి టైంలో మళ్ళీ ఆ తప్పులు మనం ఎందుకు చేయాలా అని చెప్పి వీళ్ళు సంయమనం పాటిస్తూ ఉన్నారండి.
Thank you.
Thanks అండి.